New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలంలోని మౌనంలో సృష్టించాలి గురించి కంటిన్యూ చేద్దాం. గిల్టీ భావన. ఈ అపరాధ భావన మనకు తొలి సృష్టి దాటడానికి ఉద్యమించినప్పటి నుంచి వస్తోంది. మనము చేసే ప్రతి పనిలోనూ దీని ప్రభావం మనకు కనిపిస్తోంది. జన్మలు తీసుకుంటున్నామంటే తప్పు చేసినందువల్లనే అన్న భావన, కష్టాల అనుభవాలను ఎంచుకుంటున్నామంటే తప్పు చేశామన్న భావన, మన మానవతత్వమే దివ్యమైనదని, ఈ మానవతత్వమే విశ్వానికి ఎంతో మేలు చేసిందని తెలుసుకోవాలి మనం. రోజుకు కనీసం ఒక్క క్షణమైనా మన దివ్యత్వంలో ఉండడం నేర్చుకోవాలి. ఇదే మన సాధన. అంటే మనకు మనం చెప్పుకుంటున్నామన్న మాట, మనం ఏ తప్పు చేయలేదని. అలా కొంతకాలం చెప్పుకునేసరికి మనలో క్రమేణా ఆ భావన స్థిరపడుతుంది. దాని మీద నమ్మకం కలుగుతుంది. ఆ భావనలో జీవించటం నేర్చుకుంటాము. మనలో అపరాధ భావన మనల్ని మనం హీనంగా చూసుకునేలా చేస్తుంది. అందువల్ల ఇలాంటి దివ్య క్షణాలకు నాకు అర్హత లేదు అనే భావన మనలో కొందరిలో ఏర్పడి ఆ దివ్య క్షణాల నుంచి బయటకు పడిపోతుంటాము. అలా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మనలో ప్రతి ఒక్కరము దీనికి అర్హులమే. అర్హత ఆసక్తిని బట్టి, శ్రద్ధను బట్టి వస్తుంది. ఈ విషయం మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. న్యూ ఎనర్జీలోకి వస్తే కష్టాలు మాయమైపోతాయని వచ్చాము. కానీ కష్టాలు వస్తూనే ఉన్నాయి. ఇంకెందుకు ఇందులో ఉండడం అనిపించవచ్చు. ఈ సమయంలో మనం న్యూ ఎనర్జీ గడపలో ఉన్నాము. ఇటు పూర్తిగా ద్వంద్వత్వంలోనూ లేము, అటు పూర్తిగా న్యూ ఎనర్జీలోనూ లేము. రెండింటికి మధ్యలో ఉన్నాము. కనుక పాతది పూర్తిగా వదలలేదు, కొత్తది పూర్తిగా వంటబట్టలేదు. అసలు మనమున్న స్థితిని గురించి చెప్పుకోవాలంటే పాత ఎనర్జీని వరండాతోనూ న్యూ ఎనర్జీని లోపలి గదితోనూ పోలిస్తే మనం వరండాలో నుంచి లోపలి గదిలోకి వెళ్ళేటప్పుడు ముందు ఒక కాలు లోపలి పెడతాము. కాలు లోపల పెట్టినంత మాత్రాన మనం గదిలోకి వెళ్ళిపోయినట్లు కాదు. మనలో కొంత భాగం మాత్రమే గదిలోకి వెళ్ళింది. కానీ మనం ఇంకా వరండాను పూర్తిగా వదిలిపోలేదని గుర్తుంచుకోవాలి. కనుక కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టాలు కష్టాలుగానే తోస్తుంటాయి. వాటిని కష్టాలుగా కాకుండా పరిస్థితులుగా మనం అర్థం చేసుకోవాలని టోబయాస్ చెప్పింది మనం గుర్తుపెట్టుకోవాలి. మన దృక్పథం నెమ్మదిగా మార్చుకోవాలి. ఈ పరిస్థితిలో ఒక్కొక్కసారి అంతా గందరగోళంగా కూడా అనిపించవచ్చు. అలవాటుగా స్పిరిట్ని పిలుస్తాము, ఏంజల్స్ని పిలుస్తాము, మన మార్గదర్శకులను కూడా పిలుస్తాము. ఏం చెయ్యాలో బోధపడ్డం లేదని. స్పిరిట్ గాని ఏంజల్స్ గాని ఎవ్వరు గాని మన కోసం ఏమీ చేయలేరు. పైగా వాళ్ళు దూరం వెళ్లారు కూడా కదా. అది మరిచిపోరాదు మనం. మన లోపలున్నది మనతో మాట్లాడాలని, వ్యక్తమవ్వాలని ప్రయత్నిస్తుంది. కానీ మనం దివ్య క్షణాల నుంచి బయట ఉన్నప్పుడు దానిని వినలేకపోతున్నాము. అందుకే దివ్య క్షణాలలో జీవించడం అలవర్చుకోవాలి. దివ్య క్షణాలలో మన మనసు విచ్చుకోనుంటుంది, ఆలోచన రహితంగా ఉంటుంది. కనుక లోపలి నుంచి కాంటాక్ట్ వస్తుంది.
మనం తొలి సృష్టి నుంచి బయటకు వచ్చామంటే అది మనం తప్పుగా ఆలోచించడం వల్ల కాదు అంటాడు టోబయాస్. అయినప్పటికీ అలాంటి ఎనర్జీ అక్కడ ఏర్పడిపోయి ఉన్నది. అదే మనల్ని ద్వంద్వత్వంలోకి పడేసింది. ఉరుము మన లోపల వినబడేలా చేసింది. మనం అలా వచ్చేయడం వల్ల స్పిరిట్ని వ్యతిరేకించామన్న భావన మనలో ఉన్నందువల్ల తప్పు చేశామన్న ఫీలింగ్ మనలో కలిగింది. తొలి సృష్టి అంచులు దాటకుండానే మనకు దాని ప్రభావం గోచరమయ్యిందంటే ఆ వివరం స్పిరిట్కి తెలియదని గాని, స్పిరిట్ దానికి వ్యతిరేకమని గాని మనం భావిస్తే స్పిరిట్ నిజతత్వాన్ని మనం అర్థం చేసుకోలేదన్నమాట. అగ్నిగోడ అనుభవం బాంబు వేసినంత బలంగా వచ్చి మనల్ని తొలి సృష్టి బయటికి ఎంత బలంగా విసిరేసిందంటే ఆ దెబ్బకు మనం అసలు ఎక్కడి నుంచి వచ్చామో ఆ మూలాన్ని మరిచిపోయాము. దేవుడి దృష్టిలో మనం పతనం కాలేదు. స్పిరిట్ పట్ల ప్రేమతో ఏకత్వం నుంచి ద్వంద్వత్వంలోకి అడుగు పెట్టినట్లు మాత్రమే భావిస్తున్నారు ఆవలి వైపు వాళ్ళు. మనము అందులో వాస్తవాన్ని అంగీకరించక తప్పదు. New Energy కొత్తిల్లు ఓవెన్. మన New Energy కొత్తింట్లో ఎక్కువసేపు గడపమంటున్నాడు మనల్ని టోబయాస్. ఇటు అటు తిరగడం ఎక్కువైపోయి మన కొత్తింట్లో ఎక్కువసేపు గడపడం లేదట. మన New Energy కొత్తింట్లో ఒక వంటిల్లున్నదంటూ అటువైపు తీసుకుపోతాడు మనల్ని టోబయాస్. మన వంటిల్లు ఎంతో పెద్దది, అందమైనది. ఆ వంటింట్లో ఒక ఓవెన్ ఉంది. ఈ ఎనర్జీ ఓవెన్ మన ఎనర్జీకి గుర్తు. మన ఆలోచనల్లో మనం ఏర్పరచుకున్న ఈ ఓవెన్ దివ్యమైనది. మనకేదైనా సమస్య ఏర్పడితే దానిని ఓవెన్లో పెట్టమంటాడు. వంటకం ఓవెన్లో పెట్టి అది వండడం పూర్తయ్యేంత వరకు ప్రశాంతంగా ఎదురుచూస్తాం కదా, అలాగే సమస్యను ఓవెన్లో పెట్టాలి. ఇక దాని గురించి ఎలాంటి దిగులు లేకుండా పూర్తి నమ్మకంతో ప్రశాంతంగా ఉండిపోవాలి. దీనిని ఉపయోగించడం మొదలుపెట్టిన కొత్తల్లో ఇతరులతో సంబంధం లేకుండా మనకు మాత్రమే ఏర్పడిన సమస్యను దానిలో పెట్టమంటాడు. అన్నప్రశ్న రోజే ఆవకాయ పనికిరాదు కదా, కనుక చిన్న చిన్న సమస్యలను మొదట్లో అందులో పెట్టాలి. అవి తీరినప్పుడు మన మీద మనకే నమ్మకం ఏర్పడడం మొదలవుతుంది. అప్పుడు ఇతరుల ప్రమేయం ఉన్న మన సమస్యలను అలాగే పరిష్కరించుకోగలుగుతాము. మనం మొదట్లోనే క్లిష్టమైన పెద్ద సమస్యలను ఓవెన్లో పెట్టామంటే అవి నెరవేరటం బాగా ఆలస్యమయ్యేసరికి మనకు నమ్మకం సడలిపోతుంది. కనుకనే మొదట చిన్న చిన్న వాటిని పెట్టాలి. మనం ఇంకా నేర్చుకుంటున్నాం కాబట్టి తడవుకు ఒక సమస్యను మాత్రమే ఓవెన్లో పెట్టాలి. పెట్టి 24 గంటలుంచి తీసేయాలి. ఫలితం వచ్చిందో రాలేదో చూసుకొని అవసరమైతే మరో 24 గంటల పాటు పెట్టాలి. ఇది అనుకూలించినప్పుడు ఎన్ని సమస్యలనైనా ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించుకోగలుగుతాము.
దీని పరిష్కారం కోసం మనం ప్రార్థన కాని సంకల్పం కానీ చేయనవసరం లేదు. మన దివ్యత్వంలో నమ్మకముంచి దానిని ఓవెన్లో పెట్టేయాలి. మనం న్యూ ఎనర్జీలో సృష్టికర్తలమయ్యే మార్గంలో ఇది ఒక దశ. అన్నం తినేసి అది అరిగిపోతుందిలెమ్మని ఎలా ప్రశాంతంగా ఊరుకుంటామో అలాగే ఓవెన్లో విషయాన్ని పెట్టి అది పరిష్కారం అయిపోతుందని ప్రశాంతంగా ఉండిపోమంటాడు టోబయాస్. సమస్య వచ్చినప్పుడు దానిని స్పిరిట్ మనకు ఇవ్వలేదని, మనమే దానిని తెచ్చుకున్నామని ఎరుక ఏర్పరచుకోవాలి. న్యూ ఎనర్జీని ప్రేమగా అల్లడం కోసమే మనము సమస్యలను తెచ్చుకుంటున్నాము, అంతేకాని ఏదో తప్పు చేసి శిక్షగా కాదు. ఇలా ఓవెన్లో పెట్టిన సమస్యలు న్యూ ఎనర్జీలో సహజ పరిష్కారాన్ని తెస్తాయి. ఒక అద్భుతమైన కొత్త ఎనర్జీని సృష్టిస్తుంది ఈ ప్రక్రియ. తిరిగి టేలర్ కథలోకి వస్తే ఆమె తన పర్సును, అంటే ఆర్థిక పరిస్థితి బాగుపడాలని ఓవెన్లో పెట్టింది. వారం తిరిగేసరికి ఆమె ఉద్యోగం పోయింది. ఏం జరుగుతున్నదో ఆమెకు అర్థం కాలేదు. అయితే ఓవెన్ మీద, తన దివ్యత్వం మీద నమ్మకం మాత్రం సడల్లేదు. తనకు పుష్కలంగా ధనముండాలంటే తన ఉద్యోగమే దానికి ఆటంకమని ఆమెకు తెలుసు. తనను అది కట్టిపడేసి పరిమితిలో ఉంచింది. తనకిక ఉపయోగపడిన అనుభవాలనిస్తుంది. పుష్కలంగా తనకు డబ్బు రాకుండా పరిమితులు ఏర్పరిచింది. అందుకే ఓవెన్ ఆమె ఉద్యోగాన్ని మార్చింది. తన ఉద్యోగం పోగొట్టుకోగానే మొదట్లో టేలర్ భయపడింది. దాంతో తన భయాన్ని కూడా ఓవెన్లో పెట్టింది. అంటే తన భయాన్ని తన దివ్యత్వానికి అప్పగించిందన్నమాట. కొత్త కొత్త పరిస్థితులు ఎదురవసాగాయి. వాటన్నిటినీ ఓవెన్లో పెట్టింది. చివరికి ఆమె దివ్యత్వం ఆమెకు సరియైన బ్యాలెన్స్ను సమకూర్చింది. టేలర్ తనను తాను నమ్ముకున్నది. తన సమస్యలను ఏంజిల్కో, మార్గదర్శకులకు, స్పిరిట్కో అప్పగించలేదు. మన దివ్యత్వంలో ఉన్న అందం, బ్యాలెన్స్, ప్రేమ అన్నిటి గురించి మనం తెలుసుకుంటాము. మన దివ్యత్వాన్ని మనం ఎంతకాలం నమ్మలేదు. మనం అలా నమ్మడానికి అనుకూలంగా లేకపోయింది భూ ఎనర్జీ కూడా. ఇప్పుడది అనుకూలంగా ఉంది. మనకు ఏదైనా అర్థమయ్యేలా చెప్పాలంటే పోలికలతో చెబితే బాగా అర్థమవుతుందని టోబయాస్ ప్రయత్నం. అందుకే ఓవెన్లో పెట్టడం, తీయడం అంటూ చెప్తున్నాడు. ఆచరణలోనికి వచ్చినప్పుడు మనం ఓవెన్లో పెట్టినా పర్వాలేదు. లేకపోతే పరిష్కారం తోచని ఆ సమస్యను తలుచుకొని అది పరిష్కారం ఎలా కావాలో మనం సూచించకుండా కావలసిన విధంగా అది పరిష్కారం అవ్వాలని అనుకొని మానసిక మౌనంలోకి వెళ్ళిపోయి శ్వాసను గమనిస్తూ ఉండిపోవడమే. ఏం జరుగుతుందో, ఎలా పరిష్కారం అవుతుందో చూసినప్పుడు మనకే చెప్పలేనంత ఆశ్చర్యం వేస్తుంది.
పిట్టగోడ వెనకాల నిలబడితే, పిట్టగోడ వెనకాల నిలబడమని టోబయాస్ చెప్పిన దాన్ని ఆచరించి తనకు వచ్చిన అనుభవాన్ని ఒక షాంబ్రా వివరించాడు. ఇది ఈ ప్రాసెస్లో మనందరికీ వచ్చే అనుభవమే. మనుషులకు దూరంగా ఉండడం మనం మొదలుపెట్టినప్పుడు దశల వారీగా మనకు కొన్ని రకాల అనుభవాలు వస్తాయి. మొదట్లో అన్నిటినీ పట్టించుకుంటూ ఉండిన మనం దూరంగా ఉండడం అలవాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాక అది సహజంగా దూరం అవ్వటం కాదు కనుక బలవంతంగా ప్రయత్నపూర్వకంగా దూరంగా ఉంటున్నాం కనుక మొదట్లో కొంతకాలం ఎవరి కర్మ వాళ్లే అనుభవిస్తారులెమ్మని బయటికి ఊరుకుంటాం. కానీ అలవాటు పడిన మనసు ఊరుకోదు కదా. గతంలో పెద్దగా అనేసే మాటలన్నింటినీ ఇప్పుడు తనలోనే అనుకుంటూ ఆ వ్యక్తి తన ఎదురుగా ఉన్నట్లు మనసులోనే ఊహించుకుని మాట్లాడేస్తూ పోట్లాడేస్తూ తిట్టేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల పాటు మనం మనుషుల నుంచి మానసికంగా మరింత దూరంగా ఉండడం మొదలు పెడితే, అంటే పిట్టగోడ వెనకాల నిలబడడం మొదలు పెడితే మన మనసులో నిరంతరంగా వాళ్లతో నెగిటివ్ వాదనలు చేసుకుంటాము. మాటలు విపరీతమైపోతుంటాయి. అది మనకు నచ్చదు. హార్మోనుల ఇంబ్యాలెన్స్ వల్ల ఇది జరుగుతుందని సరిపెట్టుకుంటారు కొందరు. కానీ అది నిజం కాదు. కొంతకాలానికి ఆ మాటలు తగ్గుముఖం పడతాయి. మన ప్రవర్తనలో కోపం పాలు తగ్గుతుంది. దీనినే నెగిటివ్ వాదనలు అని చెప్పుకున్నాం. పిట్టగోడ వెనక నిలబడ్డాన్ని ప్రయత్నపూర్వకంగా ఆచరించాలి. మొదట్లో ద్వంద్వత్వంలోకి పడిపోతూనే ఉంటాం. ఒకదానికొకటి దూరంగా జరుగుతున్న రెండు భూముల ఎనర్జీని అనుభవిస్తున్న వైనమట ఇది. కొందరితో అనుబంధాలు, కొన్ని రకాల అనుభవాలు ఇంకా కొనసాగడం సబబు కాదు. అలాంటి అనుబంధాలు దూరం అవుతున్న అనుభవం ఇది. తలలో మాటలు వినిపిస్తున్నాయంటే ఇంకా వాటితో ఎన్నో రకాలుగా కనెక్షన్లు ఉన్నట్లే లెక్క. కొత్త భూమి ఎనర్జీ కొత్త స్థాయిలకు వెళ్లే కొద్దీ గతానికి మనల్ని కట్టిపడేస్తున్న పాత శృంఖలాలు ప్రేమలో కరిగిపోతాయి. అవి ఖరారుగా నెమ్మదిగా కరిగిపోతాయి. మనసులో విపరీతంగా మాటలు వినిపిస్తున్నాయని మనం కంగారు పడుతుంటాం. అది రిలీజింగ్ ప్రాసెస్లో ఒక భాగం. అలా మనసులో చర్చలు జరిగినప్పుడు పిట్టగోడ వెనకాల నిలబడి మన జీవితంలో ఘర్షణను, సమస్యలను తెచ్చిపెడుతున్న వారిని సైతం మనం గౌరవించాలి. వాళ్ల తప్పుల్ని ఎంచకూడదు. మనం అలా వారిని గౌరవిస్తూ పిట్టగోడ వెనకాల నిలబడేసరికి పాత ఎనర్జీలో మిగిలిపోయిన చివరి ముక్కలు కరిగిపోతాయన్నమాట. ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.